Pawan Kalyan గారి Hari Hara Veera Mallu Trailer ఎట్టకేలకు విడుదలైంది. 762 ఒక ఎపిక్ పీరియడిక్ యాక్షన్ డ్రామాకు ఇదే టీజింగ్ ఇంట్రొడక్షన్ అని చెప్పొచ్చు. ఇటీవలే విడుదలైన ఈ ట్రైలర్ తొలి ఫ్రేమ్ నుంచే ప్రేక్షకులను మరో కాలానికి తీసుకెళ్తుంది. Pawan Kalyan గారు చేసిన వీరమల్లుగా పాత్రకి లుక్, డైలాగ్ డెలివరీ, యాక్షన్ అన్నీ అద్భుతంగా ఉన్నాయి. ఫస్ట్ విజువల్ హైలైట్ పవన్ గారి పాత్రలో వేరే ఎత్తు కనిపించింది. సాధారణ హీరోగా కాదు, ఒక ప్రజల కోసం పోరాడే వీరుడులా కనిపించారు. లుక్లోని డెప్త్, కాస్ట్యూమ్ డిజైన్, స్టేజింగ్ అన్నీ అంత బాగా డిజైన్ చేశారు. ట్రైలర్ మొదటి భాగంలో మౌనంగా ఉన్న కొన్ని విజువల్స్ మనకి పాత్ర బలాన్ని చూపిస్తాయి. స్లో మోషన్లో చేతిలో వేట కోరుగా తిరుగుతూ వచ్చే షాట్ ఒక సింబాలిక్ విజువల్. అతనికి వ్యతిరేకంగా ఉన్న శక్తులు, రాజరిక వ్యవస్థ, బహుదా ముస్లిం సామ్రాజ్యం బ్యాక్డ్రాప్, ఇది ఒక పీరియాడిక్ సినిమాగా ట్రైలర్ స్థాయిని పెంచుతుంది. కీ డైలాగ్స్ కూడా చాలా బలంగా ఉన్నాయి. కూడా ట్రైలర్కి పర్ఫెక్ట్ సోలా పనిచేసింది. సింత్, మృదంగం, వయలిన్ ఈ మిక్స్ మనకి పీరియడ్ మూడ్ని ఇచ్చే మంచి మ్యూజిక్ డిపార్ట్మెంట్ ఉందని చెప్పాలి. పీరియాడిక్ జానర్లో బలమైన ట్రాకున్న డైరెక్టర్. గౌతమిపుత్ర శాతకర్ణి తర్వాత ఇది మరో భారీ ప్రయత్నం. ఆయన విజన్ స్క్రీన్ పైన క్లియర్గా కనిపిస్తోంది. Pawan Kalyan గారి స్టంట్ వర్క్, ఆగకుండా వరుసగా వచ్చే యాక్షన్ బ్లాక్స్, గోపురాల మధ్య ఫైటింగ్, ఒక్కో ఫ్రేమ్లోని ఆ కృషి కనిపిస్తోంది.
తుది అభిప్రాయం: Hari Hara Veera Mallu
ట్రైలర్కు కొంత మాస్ ఇంట్రొడక్షన్. Pawan Kalyan గారి mass action cinema, production values, graphics అన్నీ మంచి ప్రామిసింగ్గా ఉన్నాయి. ఈ సినిమా రిలీజ్కి ఇంకా కొన్ని రోజులు ఉన్నాక ఈ ట్రైలర్ దృష్ట్యా చెప్పొచ్చేమంటే, ఇది పవన్ ఫ్యాన్స్కి విజువల్ ఫెస్టివల్ మరియు తెలుగు ఆడియన్స్కి ఒక రేర్ హిస్టారికల్ యాక్షన్ డ్రామా అవుతుంది. నీకు ట్రైలర్లో ఏ సీన్ నచ్చింది? కామెంట్ చేయండి. Cine Tvarita ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో హైప్డ్ మూవీ అప్డేట్లో కలుద్దాం.